Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం. ఇప్పుడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు, అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు, బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి పదహారవ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September eighteenth కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది తులారాశి వాళ్ళ గురించి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం రాశి ఫలితాలు. వీళ్ళకి కూడా ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం చూసుకున్నాము అంటే ఐదో ఇంట్లో ఏమో శని రిట్రోగ్రేడ్లో ఉన్నారు, మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం కదా. సో తప్పక వీళ్ళు పరిహారం చేయాలి. ఎందుకని అంటే కెరియర్ గ్రోత్ ఉన్నప్పటికీ కొన్ని అడ్డంగాలు అనేవి తప్పదు. అలాగే ఆర్థిక పరిస్థితి అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా అంత బాలేదు అనే చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో పన్నెండో ఇంట్లో పడ్డారు, అలాగే కేతు గ్రహంతో అలాగే సూర్యగ్రహంతో పడ్డారనమాట. సో తప్పక వీళ్ళకి ఖర్చులు అనేది చాలా చాలా అధికము. ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది తెలియకుండా ఖర్చులు అవుతాయి, నీళ్ళలా ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా హెల్త్ విషయం మీద హెల్త్ విషయం మీద ఎలాగో ధ్యాస పెట్టాలి. హెల్త్ పరంగా బాధపడుతూ ఉంటే ఈ నెల అంత మెరుగుపడదు. ఏంటంటే ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఏంటంటే కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్, ఏదైనా డిసీజ్ కానీ లేకపోతే ఏదైనా నలతలు ఉన్నా కూడా కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక డాక్టర్ని సంప్రదించడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనం చూసుకున్నాము అంటే మనకి తొమ్మిదో ఇంట్లో సెవెంత్ లార్డ్ ఏమో నైన్త్ హౌస్లో పడ్డాడు. సో ఇది ఏంటంటే మంచి ఒక సూచన అనమాట, మంచి గోచారం ఇది. సో ఇది బాగుంటుంది. అంటే ఏంటంటే వీళ్ళకి భాగ్యం ఏర్పడే ఛాన్సెస్ ఉంటుంది. అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. అలాగే స్టడీ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ కూడాను మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే పన్నెండో ఇంట్లో కేతు పడ్డారు కనుక సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి ఉంటుంది అని చెప్పలేమన్నమాట. అండ్ ఆల్సో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి తప్పదు. అండ్ కేతు గ్రహం ఏంటంటే సడన్ గా లాసెస్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ నెల ఎస్పెషల్లీ మనం చూసుకున్నామంటే ఇందాక నేను చెప్పినట్టు ఖర్చులు అనేది చాలా చాలా అధికం ఉంటుంది. సో జాగ్రత్త పడవలసిందే. అలాగే ఏంటంటే దేనికి ఖర్చు పెడుతున్నాం అని చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ రాశిలో ఉన్న పిల్లలకి మాత్రం especially and also partnership business అనుకుందాం, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, వాళ్ళకి మాత్రం బాగుంటుంది. ఎందుకంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే యోచన వస్తుంది. అలాగే ఏంటంటే స్టార్ట్ కూడా చేస్తారు, ముందుకు కూడా వెళ్తారు. ఈ రాశిలో ఉన్న పిల్లలకు కూడా ఎదుగుదల అనేది చాలా బాగుంది. వాళ్ళు అనుకున్న మార్క్స్ అనేది వాళ్ళు సంపాదిస్తారు, తప్పక ముందుకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు, ఎస్పెషల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవాళ్ళు తప్పక ఏంటంటే శ్రమ పడడం అనేది కామను. ఎక్కువ శ్రమ పడితే వాడికి తగిన ఫలితం అనేది తప్పక ఉంటుంది. సో ఇది కూడా జాగ్రత్తగా అంటే ఏంటంటే ఒకరికి రెండు సార్లు చదువుకుని ముందుకు సాగడం అనేది బెటర్ అన్నమాట. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్ అనుకుందాం, వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది అని చెప్పాలి. అలాగే ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది కూడా మంచి తరుణమే. అండ్ ఆల్సో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కనుక ప్రాపర్టీ ఇష్యూస్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదన్నమాట. అండ్ ఆల్సో కోర్ట్ కేసెస్ ఏమైనా ఉన్నాయి అంటే తప్పక వీళ్ళకి తీరు అనేది ఈ నెలలో దొరకదు, అది వాయిదా పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో మాత్రం అంత అనుకూల పరిస్థితి లేదని చెప్పాను కనుక తప్పక జాగ్రత్తగా ఉండడం, ఈగో క్లాషెస్ రాకుండా చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే బాసెస్ మన్నన పొందాలంటే కూడా మనం ఎక్కువ పేషెంట్గా ఉండి విని చేయడం అనేది, పని పూర్తి చేయడం అనేది మంచిది. ఎందుకంటే వీళ్ళకు కూడా కెరియర్ పరంగా బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ బాధ్యతలు ఉన్నాయి కనుక యాంగ్జైటీకి గురవుతారు. సో హెల్త్ అనేది జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. సో వెళ్ళి డయట్ చేయడం కానీ, అలాగే ఏంటంటే ఫిజికల్ హెల్త్ చూసుకోవడం కానీ చాలా చాలా మంచిది. అంటే టైంకి అన్ని చేయడం అనేది మంచిదన్నమాట. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే పంతొమ్మిది వేల సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం every day very very important అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. మనం ఈ నెలకే మాట్లాడుకుంటున్నాం, అయినా కూడా ఇవన్నీ చేసిన వాళ్ళకి ఎప్పటికైనా మనం చూసాము పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ నెల ఒకటే కాదు కదా, ఇంకా లైఫ్ మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది కనుక తప్పక ఇవి చేయడం మూలానే మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇది మనం మాట్లాడుకునేది షార్ట్ టర్మ్ ఈ నెలకి. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాళ్ళని పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు.
యజ్ఞయాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞయాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.